సుహాసిని మణిరత్నం గారు ఆగస్ట్ 15, 1961లో జన్మించారు. తెలుగు, తమిళం, మలయాళ చిత్రాల్లో మరియు కన్నడ చిత్రాల్లో కూడా నటించారు. సుహాసిని గారి తండ్రి తరపు బంధువులు అను హాసన్ గారు, శృతి హాసన్ గారు మరియు అక్షర హాసన్ గారు కూడా నటులే. సుహాసిని గారు పరమకుడిలో మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో చదివి 12 సంవత్సరాల వయసులో మద్రాసుకు వెళ్లి తన మామ కమల్ హాసన్ గారు మరియు అమ్మమ్మలతో కలిసి నివసించారు. సుహాసిని గారు 1980లో తమిళ చిత్రం నెంజతై కిల్లాతేతో సినీ రంగం ప్రవేశం చేశారు. తన మొదటి సినిమాకే తమిళనాడు రాష్ట్ర ఉత్తమ నటి అవార్డును గెలుచుకున్నారు. పద్మరాజన్ గారు దర్శకత్వం వహించిన కూడే విడే ద్వారా ఆమె మలయాళ సినిమాకు పరిచయం అయ్యారు. ఈ చిత్రంలో మమ్ముట్టి గారు కూడా నటించారు. సుహాసిని గారు మోహన్ లాల్ గారు నటించిన AFI fest nominate చేయబడిన చలనచిత్రం వానప్రస్థంలో నటించారు. సుహాసిని గారు విష్ణువర్ధన్ గారితో కలిసి బంధన, సుప్రభాత, ముత్తినహర, హిమపద, హెండిత్ గెల్తివి, మాతడ్ మాట్లాడు మల్లిగే మరియు స్కూల్ మాస్టర్ చిత్రాల్లో నటించారు. 1985లో కె. బాలచందర్ గారి దర్శకత్వం వహించిన తమిళ చిత్రం సింధు భైరవిలో ఆమె పాత్రకు ఉత్తమ నటిగా జాతీయ చలనచిత్ర అవార్డుని గెలుచుకున్నారు. 1991లో సుహాసిని గారు మద్రాస్ దూరదర్శన్లో ప్రసారమైన పెన్ అనే సంకలన మినీ సిరీస్కు దర్శకత్వం వహించారు. ఈ ధారావాహిలో దక్షిణ భారత మహిళల జీవితాలను పరిశీలించే 8 స్వతంత్ర ఎపిసోడ్లు ఉన్నాయి. శోభన గారు, రేవతి గారు, రాధిక గారు మరియు అమల గారు వంటి ఆమె సమకాలీనులు కథానాయకులుగా నటించారు. 1995లో ఆమె దర్శకురాలుగా అడుగుపెట్టి తన మొదటి చిత్రం ఇందిరను దర్శకత్వం వహించారు. నవంబర్ 1997లో సుహాసిని గారు సుచిత్ర కృష్ణమూర్తి గారు మరియు రాజీవ్ మీనన్ గారు నటించిన స్వయంవరం అనే లఘు టెలివిజన్ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఈ స్క్రిప్ట్ను సుజాత గారు రాశారు. రేవతి గారు మరియు సురేష్ మీనన్లు దీనికి కమిట్ అయ్యారు. సుహాసిని గారు కాఫీ ఎవరైనా అనే సెగ్మెంట్ను దర్శకత్వం వహించారు. అమెజాన్ ప్రైమ్ యొక్క పుత్తం పుదు కాలైలో మరియు ఆమె కజిన్స్ శృతి హాసన్ గారు, అను హాసన్ గారు మరియు ఆమె తల్లి కోమలి గారితో కలిసి ప్రధాన పాత్రల్లో కనిపించారు. సుహాసిని గారు మరియు ఆమె భర్త మణిరత్నం గారు 1997 నుండి వారి నిర్మాణ సంస్థ మద్రాస్ టాకీస్ నిర్వహణలో పాలుపంచుకున్నారు. సుహాసిని గారు 2015లో గ్రాండ్ డచీ ఆఫ్ లగ్జంబర్గ్ గౌరవ కౌన్సిల్గా నియమితులయ్యారు. సుహాసిని గారు 2020 వరకు ఆ పదవిలో ఉన్నారు. ఒంటరి మహిళలకు సాధికారత కల్పించే లక్ష్యంతో సుహాసిని గారు 2010లో నామ్ ఫౌండేషన్ని స్థాపించారు. సుహాసిని గారు 1988 ఆగస్టు 26న సినీ దర్శకుడు మణిరత్నం గారిని వివాహం చేసుకున్నారు. ఆ దంపతులకు 1992లో నందన్ అనే కుమారుడు కూడా జన్మించారు. ఇప్పుడు సుహాసిని గారికి వచ్చిన అవార్డులేంటో ఇప్పుడు చూద్దాం.
ఉత్తమ నటి సింధు భైరవి అనే చిత్రానికి 1985లో విడుదలైన ఈ చిత్రానికి జాతీయ చలనచిత్ర అవార్డు లభించింది. అలాగే ఉత్తమ నటిగా 1983లో విడుదలైన బెంకియల్లి అరలీదా హావు అనే కన్నడ చిత్రానికి దక్షిణాది ఫిల్మ్ఫేర్ అవార్డు లభించింది. అలాగే ఉత్తమ నటి తెలుగు స్వాతి చిత్రానికి 1984లో విడుదలైన ఈ చిత్రానికి అవార్డు లభించింది. ఉత్తమ నటిగా కన్నడ సుప్రభాత చిత్రానికి 1988లో విడుదలైన చిత్రానికి అవార్డు లభించింది. 1990లో విడుదలైన ముత్తినహర అనే కన్నడ చిత్రానికి గాను ఉత్తమ నటిగా కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డుని సుహాసిని గారు పొందారు. అలాగే 1987లో విడుదలైన ఎజుత్ పురంగల్ అనే చిత్రానికి ఉత్తమ నటిగా అవార్డుని అందుకున్నారు. 2001లో విడుదలైన తీర్థదానం అనే చిత్రానికి సుహాసిని గారికి ఉత్తమ నటిగా అవార్డు లభించింది. 1983లో విడుదలైన కూడిదే అనే చిత్రానికి ఉత్తమ నటిగా అవార్డు లభించింది. Kerala film critics association award లభించింది. అదేవిధంగా తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డులేంటో ఇప్పుడు చూద్దాము. 1980లో విడుదలైన నెంజుతై కిల్లాతే అనే చిత్రానికి ఉత్తమ నటిగా సుహాసిని గారికి అవార్డు లభించింది. అలాగే సుహాసిని గారికి ఉత్తమ నటిగా 1984లో విడుదలైన స్వాతి అనే చిత్రానికి నంది అవార్డు లభించింది. 2001లో విడుదలైన నువ్వు నాకు నచ్చావు చిత్రానికి సుహాసిని గారికి ఉత్తమ సహాయ నటిగా నంది అవార్డు లభించింది. సుహాసిని గారు నటించిన తెలుగు సినిమాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. 1981వ సంవత్సరంలో కొత్త జీవితాలు అనే చిత్రంలో నటించారు. 1982లో మంచు పల్లకి, మనిషికో చరిత్ర, 1983వ సంవత్సరంలో బహుదూరపు బాటసారి, మగమహారాజు అనే చిత్రాల్లో నటించారు. 1983వ సంవత్సరంలో ముద్దుల మొగుడు, శుభముహూర్తం, ముక్కుపుడక అనే చిత్రాల్లో నటించారు. 1984లో నిర్దోషి, సవాలు, అపరాధ, ఇంటిగుట్టు, మంగమ్మగారి మనవడు, జస్టిస్ చక్రవర్తి, అడిగో అల్లదిగో, బావా మరదళ్ళు, మనిషికో చరిత్ర, ఇల్లాలు ప్రియురాలు అనే చిత్రాల్లో నటించారు. 1985వ సంవత్సరంలో కొంగుముడి, మాంగళ్యబంధం, మహారాజు, బుల్లెట్, దాంపత్యం, శిక్ష, జాకీ, ముగ్గురు మిత్రులు అనే చిత్రాల్లో నటించారు. 1985వ సంవత్సరంలో స్రవంతి అనే చిత్రంలో కూడా సుహాసిని గారు నటించారు. 1986లో చంటబ్బాయి, శాంతినివాసం, శ్రావణ సంధ్య, కర్పూర దీపం, ముద్దుల మనవరాలు, రాక్షసుడు, శాంతినివాసం అనే చిత్రాల్లో నటించారు. 1986లో సిరివెన్నెల, కిరాతకుడు, పోలీస్ అధికారి అనే చిత్రాల్లో నటించారు. 1987వ సంవత్సరంలో తేనె మనసులు, అధ్యక్షుడు గారి అబ్బాయి, సంసారం ఒక చదరంగం, పుణ్య దంపతులు, పున్నమి చంద్రుడు, గౌతమి, న్యాయవాది సుహాసిని, ఆరాధన, బ్రహ్మనాయుడు అనే చిత్రాల్లో నటించారు. 1988వ సంవత్సరంలో అన్నా చెల్లెళ్ళు, భార్యాభర్తలు, చుట్టాలబ్బాయి, చట్టంతో చదరంగం, వారసుడొచ్చాడు, మంచి దొంగ, రాముడు భీముడు, మరణ మృదంగం, ఆఖరి పోరాటం అనే చిత్రాల్లో నటించారు. 1989వ సంవత్సరంలో మమతల కోవెల, పాపే మా ప్రాణం, బాలగోపాలుడు అనే చిత్రాల్లో నటించారు. 1990వ సంవత్సరంలో యమధర్మరాజు అనే చిత్రంలో నటించారు. 1991లో అమ్మ అనే చిత్రంలో నటించారు. 1992లో అక్క మొగుడు అనే చిత్రంలో నటించారు. 1993లో రథసారథి, 1994లో శుభలగ్నం, రాముడొచ్చాడు, 1996లో హలో గురు, 1997లో పెళ్లి పందిరి, ఎగిరే పావురమా, ఇద్దరు అనే చిత్రాల్లో నటించారు. 1998లో ఊయల, పాడుతా తీయగా, మనసిచ్చి చూడు అనే చిత్రాల్లో నటించారు. 2000 సంవత్సరంలో సకుటుంబ సపరివార సమేతం అనే చిత్రంలో నటించారు. 2001లో నువ్వు నాకు నచ్చావు, 2003లో అభిమన్యు, 2004లో పెదబాపు దోస్త్, 2006లో సీతాకోకచిలుక, వాళ్ళిద్దరి వయసు 16, రాఖీ, 2007లో శ్రీ మహాలక్ష్మి, సంగమం, 2008లో అమ్మ చెప్పింది, 2010 నాయకుడు వరుడు, 2011లో భలే మొగుడు భలే పెళ్ళాం, 2012 గబ్బర్ సింగ్, ఊ కొడతారా ఉలిక్కి పడతారా, 2013లో బాద్షా, మినుగురులు, 2014 లెజెండ్, 2017లో ఒక్కడు మిగిలాడు, 2018లో తొలి ప్రేమ, టచ్ చేసి చూడు, సత్య గ్యాంగ్, 2019లో యాత్ర సూర్యకాంతం, 2020లో ఎంత మంచివాడువురా, 2022లో మళ్ళీ మొదలైంది, బాలమెవ్వడు, గుర్తుండ శీతాకాలం, 2023లో శ్రీ గర్భవతి, 2024లో హనీమూన్ ఎక్స్ప్రెస్ అనే చిత్రాల్లో సుహాసిని గారు నటించారు. అలాగే సుహాసిని గారు నటించిన తమిళ చిత్రాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. 1979వ సంవత్సరంలో ఉతిరి పూక్కల్ అనే చిత్రంలో నటించారు. అలాగే కాళీ, జానీ చిత్రాల్లో నటించారు. 1980వ సంవత్సరంలో నెంజతై కిల్లాతే అనే చిత్రంలో నటించారు. 1981వ సంవత్సరంలో దైవ తిరుమనంగల్, కుటుంబం ఓరు కదంబం, మధుమలర్ అనే చిత్రాల్లో నటించారు. 1981వ సంవత్సరంలో పలైవన సోలై అనే చిత్రంలో నటించారు. అలాగే మిండుం కోకుల, రాజా పార్వై, నందు అనే చిత్రాల్లో నటించారు. 1982వ సంవత్సరంలో వాడివంగల్, మరుమగలే వార్గు, అలిగియా కన్నే, తొట్టల్ సుడుం, లాటరీ టికెట్, కళ్యాణకలం అనే చిత్రంలో నటించారు. 1982వ సంవత్సరంలో నంద్రి, మిడుం వరగ, అగయ గంగై, గోపురంగల్, సాయివతల్లై, మెట్టి అనే చిత్రాల్లో నటించారు. 1983వ సంవత్సరంలో వీటిలే రామన్, వెలిలే కృష్ణన్, ఉరువంగల్ మరలం, ఒరు ఇండియా కనువు అనే చిత్రాల్లో నటించారు. 1983వ సంవత్సరంలో పోయిక్కల్ కుదిరై, అపూర్వ సహోదరిగల్, తాయ్ వీడు, పుత్తియా సంగమం అనే చిత్రాల్లో నటించారు. 1985వ సంవత్సరంలో సింధు భైరవి అనే చిత్రంలో నటించారు. 1986వ సంవత్సరంలో మిస్టర్ భరత్ అనే చిత్రంలో నటించారు. 1987వ సంవత్సరంలో మనతిల్ ఉరితి వెండం, అనే చిత్రంలో నటించారు. 1987వ సంవత్సరంలో ఆనంద ఆరాధనై అనే చిత్రంలో, అలాగే దూరుతు పచ్చై అనే చిత్రాల్లో నటించారు. 1988వ సంవత్సరంలో ధర్మతిన్ తలైవన్ అనే చిత్రంలో నటించారు. 1988వ సంవత్సరంలో ఎన్ బొమ్మకుట్టి అమ్మవుక్కు అనే చిత్రంలో నటించారు. 1989వ సంవత్సరంలో తెంద్రల్ పుయలనాదు ఎన్ పురుషంతన్ ఎనక్కు మట్టంతూన్ అనే చిత్రంలో నటించారు. 1991లో పెన్ దళపతి అనే చిత్రాల్లో నటించారు. 1993లో చిన్నకన్నమ్మ తిరుడా తిరుడా అనే చిత్రంలో నటించారు. 1995లో ఇందిర, 1996లో ఇరిట్టై రోజా, 1997లో నందిని ఇరువర్, 1998లో ఉయిరే, 1999లో గణేష్ వసంత్, 2001లో చాక్లెట్, వసీగర, 2003 ఈరనీలం, 2004లో షాక్, 2007లో సతం పోడతే, 2008లో ఏగన్, 2009లో బాలం తిల్లలంగడి, 2010లో రావణన్, 2011 సిడాన్, 2014 రామానుజన్, 2015 కాంచనా 2, 2017 నిబునన్ చెన్నైయిల్ ఓరునాల్ 2, 2018 సాలివిడావా, 2019 బూమరాంగ్ కీ అనే చిత్రాల్లో నటించారు. 2020లో పుతం పుదు కాలై అనే చిత్రంలో నటించారు. సుహాసిని గారు నటించిన మలయాళ చిత్రాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. 1983వ సంవత్సరంలో కుడివిడే అడమింటే వారియల్లే, 1984లో తత్తమ్మే పూచా పూచా, ఉన్నివన్న దివసం, అక్షరంగల్, ఆరోరు మారియతే, ఎంత ఉపాసన అనే చిత్రాల్లో నటించారు. 1985లో కథ ఇతువారే అనే చిత్రంలో నటించారు. 1986లో ప్రణామం, రక్కుయిలిన్ రాగసదస్సిల్ అనే చిత్రంలో నటించారు. 1987లో ఎలుతపురంగల్ అనే చిత్రంలో నటించారు. అలాగే మణివుత్తూరిలే ఐరం శివరాత్రికల్ అనే చిత్రాల్లో నటించారు. 1988లో ఊహక చావదం అనే చిత్రంలో నటించారు. 1989లో ఒరు సాయహ్న తింటే స్వప్నం అనే చిత్రంలో నటించారు. 1993లో సమూహము అనే చిత్రంలో నటించారు. 1997లో భారతీయం, వర్ణ చిరుకుకల్, 1999లో వానప్రస్థం, 2001లో తీర్థదానం, 2002లో నమ్మల్, 2005లో సెలవు, 2006లో పుచ్చకుతిర, 2009లో విలపంగల్కపురం, నమ్ముల్ తిమ్ముల్, మాకంటే అచన్, 2013లో కాలిమన్ను, 2015లో ప్రేమ 24x7, salt మామిడి చెట్టు, 2017లో సోలో, 2018లో అభియుడే కదా అనువింటియం, 2021లో మరక్కర్, అరబిడ కడిలింటే సింహం, 2023లో పూక్కులం అనే చిత్రంలో నటించారు. సుహాసిని గారు నటించిన కన్నడ చిత్రాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. 1983లో బెంకియల్లి అరలిడ హావు, 1984 సంవత్సరంలో బంధన, 1986 హోస నీరు, 1988 సుప్రభాత, 1990 ముతినహర, 1991 ఉష, 1995 హిమపాతం, అమృతవర్షిణి, గంగా యమున నది 1997, 1998
హెండిత్ గెల్తిని 1999, విశ్వ 2000 సంవత్సరంలో స్వాల్ప అడ్జస్ట్ మాడ్కోలి, 2001లో ఎల్లారా మనే దోసేను, 2003లో అన్నవ్రు, 2005లో ఓ గులాబియే, 2006లో మోహిని, 2007లో మాతడ్ మాతాడు మల్లిగే, 2010లో ఎరడనే మదువే, స్కూల్ మాస్టర్, డెడ్లీ 2, 2011లో సంజు వెడ్స్ గీత, మత్తోండ్ మధువేన, 2013లో మైనా, 2014 సచిన్ టెండూల్కర్ అల్లా, 2015 తిరుగుబాటుదారుడు కళాఖండం, 2016లో విరాట్, ప్రీతియల్లి సహజ నాని, 2017లో మస్తిగుడి విస్మయ, 2018లో ప్రేమ బరహ, అంబీనింగ్ వయసుతో, 2019 యానా, ఆయుష్మాన్ భవ, 2022లో మోడ్రన్ లవ్ హైదరాబాద్ అనే వెబ్ సిరీస్లో నటించారు. అలాగే 2024లో జై మహేంద్రన్ అనే వెబ్ సిరీస్లోను, 2024లో ఆత్మకథలు అనే వెబ్ సిరీస్లో నటించారు. సుహాసిని గారు 1988 ఆగస్టు 26న సినీ దర్శకుడు మణిరత్నం గారిని వివాహం చేసుకున్నారు. సుహాసిని గారి జన్మస్థలం పరమకుడి, తమిళనాడు. సుహాసిని గారికి ఇష్టమైన నటుడు కమల్ హాసన్ గారు, నసీరుద్దీన్ షా గారు. ఇష్టమైన నటి రేఖ గారు. ఇష్టమైన సినిమా నాయకన్. ఇష్టమైన చిత్ర నిర్మాతలు సత్యజిత్ రే, విక్టోరియా, బాలచందర్ గారు, దివంగత శంకర్ నాగ్ గారు. ఇష్టమైన చిత్రకారులు రెంబ్రాండ్ గారు, రవివర్మ గారు. సుహాసిని గారు తమిళనాడులోని ప్రసిద్ధ చలనచిత్ర నేపథ్యంలో జన్మించారు. ఆమె శృతి హాసన్ గారు మరియు అక్షర్ హాసన్ గారులకు బంధువు. పాఠశాల విద్య పూర్తయిన తర్వాత సుహాసిని గారు బీఎస్సీ ఫిజిక్స్లో అడ్మిషన్ తీసుకున్నారు. కానీ ఒక్క సంవత్సరం తర్వాత దాన్ని వదిలివేసి మద్రాస్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో సినిమాటోగ్రఫీని అభ్యసించడానికి చేరారు. సుహాసిని గారు మద్రాస్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు సినిమాటోగ్రఫీలో పట్టభద్రురాలైన ఏకైక అమ్మాయి. సుహాసిని గారు కెమెరా అసిస్టెంట్గా మరియు మేకప్ ఆర్టిస్ట్గా చిత్ర పరిశ్రమలో ప్రవేశించారు. 1980లో నెంజతై కిల్లాతే చిత్రంలో ప్రధాన నటిగా విజయవంతమైన నటనా రంగ ప్రవేశం చేశారు. సుహాసిని గారు ప్రధానంగా తమిళం, తెలుగు, కన్నడ మరియు మలయాళ చిత్రాల్లో తన నటనకు ప్రసిద్ధి చెందారు. మంచి నటిగానే కాకుండా ఆమె makeup artist, hair stylist, dialogue writer, singer, hostess, నిర్మాత మరియు చిత్ర దర్శకురాలిగా కూడా ఉన్నారు. సుహాసిని గారు అనేక సంస్థల మరియు సంస్థల్లో ప్రముఖ ప్రతినిధి. సుహాసిని గారు ఆంధ్ర వైభవం, సిద్ధయ్య కథగానం మరియు మరికొన్నింటిలో సహా తన సంగీత ఆల్బమ్లను కూడా ప్రారంభించారు. 2012లో జర్మనీలో జరిగిన 9వ ఇండియన్ ఫిల్మ్ ఫెస్టివల్ స్టట్గార్ట్తో సహా అనేక అవార్డుల ప్రదర్శనలు మరియు ఫంక్షన్లో ఆమె జ్యూరీ సభ్యురాలుగా ఉన్నారు. ఆమెకు దేవుడి పైన నమ్మకం లేదు, కానీ ఆమె ఒక పరోపకారి. ఆమె Ability Foundation, Action Aid, Srinidhi Chidambaram Health Trust మరియు ముక్తి వంటి అనేక స్వచ్ఛంద సంస్థలు మరియు ఫౌండేషన్లతో సంబంధం కలిగి ఉన్నారు.
సుహాసిని గారు సింధు భైరవి, ముత్తినహార, నువ్వు నాకు నచ్చావ్, అమృతవర్షిణి, తీర్థదానం మరియు గబ్బర్ సింగ్ వంటి సినిమాల్లో ఆమె చెప్పుకోదగ్గ నటన కనబర్చారు. సుహాసిని గారు నటనలోనే కాకుండా కథకురాలిగా, నిర్మాతగా అనుభవం ఉంది. పెళ్లి తర్వాత సుహాసిని గారు మణిరత్నంగా పేరు మార్చుకున్నారు. వీరికి 15 ఏళ్ల వయసున్న కొడుకు ఉన్నారు. నటులు కమల్ హాసన్ గారు అన్న, నటుడు చారు హాసన్ గారు కూతురు. ఈమె మరియు ఈమె భర్త తన సొంత చిత్ర నిర్మాణ సంస్థ మద్రాస్ టాకీస్ యొక్క నిర్వహణ పనులు చూసుకుంటూ ఉంటారు. సుహాసిని గారు కె. బాలచందర్ గారి దర్శకత్వం వహించిన తమిళ సినిమా సింధు భైరవిలో తన నటనకు గాను ప్రతిష్టాత్మక జాతీయ చలనచిత్ర పురస్కారం అవార్డు అందుకున్నారు. ఈమె తమిళ, తెలుగు మరియు కన్నడతో పాటు మలయాళ భాష చిత్రాల్లో కూడా నటించారు. తెలుగులో 30 సినిమాలకు పైగా నటించారు. సుహాసిని గారు ఆగస్టు 15, 1961న జన్మించారు. 1980లో నెంజతై కిల్లదే అనే తమిళ చిత్రంలో సినీ రంగ ప్రవేశం చేశారు. సుహాసిని గారు, రాధిక గారు, రాధ గారు, విజయశాంతి గారు, సుమలత గారు మరియు అంబిక గారి వంటి తన సహనటుల మేకప్ మరియు జుట్టు విషయంలో సుహాసిని గారు సహాయం చేసేవారు. 30ల్లో వెండితెరను ఒక ఊపు ఊపిన హీరోయిన్లో సుహాసిని గారు కూడా ఒకరు. సుహాసిని గారు తెలుగులోనే కాకుండా అనేక భాషల్లో నటించారు. తన అందం, అభినయంతో అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. దాదాపు అందరు స్టార్ హీరోల సరసన కూడా సుహాసిని గారు నటించి మెప్పించారు.
టాలీవుడ్ సీనియర్ నటి సుహాసిని గారు అందం, అభినయంతో పాటు తన చిరునవ్వుతో ప్రేక్షకులను కట్టిపడేసిన నటి. తెలుగు, తమిళ, మలయాళ సినిమాల్లో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగిన సుహాసిని గారు సెకండ్ ఇన్నింగ్స్లో కూడా అమ్మ, అక్క, అత్త పాత్రల్లో నటిస్తూ మెప్పిస్తున్నారు. దర్శకరత్న మణిరత్నం గారిని 1988 ఆగస్టు 25న పెళ్లి చేసుకున్నారు సుహాసిని గారు. ఈ దంపతులకు నందన్ అనే ఒక కొడుకు కూడా ఉన్నారు. 1961లో సుహాసిని గారు జన్మించారు. పురుషుడు సినిమాలో మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు అనే పాట మొన్నే చూసినట్టు ఉంది. అంత అందమైన సుహాసిని గారు 6 పదులు క్రాస్ చేశారా అని డిస్కస్ చేసుకుంటున్నారు అభిమానులందరూ. లుక్ ఎలా మారినా సుహాసిని గారు అనగానే అందమైన చిరునవ్వే కళ్ల ముందు కనిపిస్తూ ఉంటుంది అంటారు అందరూ.
వెండితెరపై ప్రేమ కథల్ని అందంగా, హృదయాల్ని హత్తుకునేలా తెరకెక్కించడంలో విలక్షణ దర్శకుడు మణిరత్నం గారు స్పెషలిస్ట్. సుహాసిని గారితో మణిరత్నం గారి రియల్ లైఫ్ ప్రేమ, పెళ్లి కూడా అతడి సినిమాల మాదిరిగానే బ్యూటిఫుల్గా సాగింది. సినిమాల్లోకి రాకముందు మణిరత్నం గారు బిజినెస్ కన్సల్టెంట్గా పనిచేశారు. దర్శకుడు కావాలనే ఆలోచనతో తరచుగా కమల్ హాసన్ గారును కలవడానికి ఆయన ఇంటికి మణిరత్నం గారు వచ్చేవారు. ఆ సమయంలోనే సుహాసిని గారు మణిరత్నంని మొదటిసారి చూశారు. మణిరత్నం గారి దర్శకత్వం వహించిన మొదటి సినిమా పల్లవి అనుపల్లవి సినిమాలో సెకండ్ హీరోయిన్గా సుహాసిని గారిని తీసుకోవాలని ఆమెకు కథ చెప్పారట మణిరత్నం గారు. కానీ సెకండ్ హీరోయిన్గా నటించడానికి సుహాసిని గారు తిరస్కరించారు. మణిరత్నం గారితో సుహాసిని గారి పెళ్లిని ఆమె తండ్రి చారు హాసన్ గారు ఫిక్స్ చేశారు. మణిరత్నం గారితో పెళ్లి ప్రపోజల్ గురించి మాట్లాడి అటు నుంచి అటే సుహాసిని గారు ఒక సినిమా షూటింగ్ కోసం ఫారెన్ వెళ్లారట. 1988లో సుహాసిని గారు మణిరత్నం గారిల పెళ్లి జరిగింది. మణిరత్నం గారి దర్శకత్వం వహించిన పలు సినిమాలకు డైలాగ్ రైటర్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా, స్క్రీన్ ప్లే రైటర్గా సుహాసిని గారు పనిచేశారు. కెమెరామెన్ కావాలనే లక్ష్యంతో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన సుహాసిని గారు బాలచందర్ గారి వల్ల హీరోయిన్గా మారారు.